మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నిబ్బరమైన బుద్ధి. క్రీస్తులో ప్రియమైనటువంటి విశ్వాసులకి ఈరోజు మనం బైబిల్ నుండి ఒక శక్తివంతమైన వచనాన్ని ధ్యానించుకుందాం. బైబిల్ ఇలా చెప్తుంది: నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. ఈ వచనం మనకు రెండు ముఖ్యమైన విషయాలు చెబుతుంది. మొదటిది, మనం నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలి. అంటే మన ఆలోచనలు, మాటలు మరియు పనులలో మనం స్థిరంగా, ప్రశాంతంగా ఉండాలి. రెండవది, మనం ఎప్పుడు మెల మెలకువగా ఉండాలి. ఎందుకంటే మన శత్రువైన అపవాది ఒక గర్జించు సింహం లాగా మనల్ని బలహీనపరచడానికి లేదా నాశనం చేయడానికి ఎప్పుడు అవకాశాల కోసం చూస్తున్నాడు. అయితే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు బలం మనకు ఉంది. మనం ప్రార్థన ద్వారా, దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మనల్ని మనం కాపాడుకోగలం. మనం ఇప్పుడు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైనటువంటి యేసు ప్రభువా, నీ వాక్యము మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ వచనం ప్రకారం మేము నిబ్బరమైన బుద్ధి గలవారమై మెలకువగా ఉండి మెలకువగా ఉండేలా మాకు సహాయం చేయండి. మా విరోధి అయిన అపవాదిని ఎదిరించే శక్తిని మాకు దయచేయండి. ప్రతి ప్రలోభాల నుండి, ప్రతి కీడు నుండి మమ్మల్ని కాపాడండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.